कोरा लगी है थैंक यू डॉक्टर लूरन से मैं बात कर रहा हूं सर नोटिस एम 40 250 पता दिखाई है और क्या ऑप्शन है डॉक्टर साहब हमारे पेशेंट इधर हुए राइट फॉर्म है अभी बोलूंगा इधर चेंज में चेंज कॉस्ट और पास का लो

మీకు ఎవరైనా కూడా మీ మీద దాడి చేసినప్పుడు ఆ సీసీ ఫుటేజ్లో కవర్ అయిన వాళ్ళు కాకుండా ఇంకా వాళ్ళెవరు నన్ను వదిలేసిన మీరు చూపించండి ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటారు ఎవరిని ఎగ్జామ్ చేయద్దని చెప్పినాం తప్పు యాక్ట్ చేయమని చెప్పినాం మా నాలెడ్జ్లో లేదు నాకు ఉండే వాళ్ళే పడుకొని కొద్ది టీవీలో చూసి నేనే ఫోన్ చేసిన ఏంది రాజకీయం ఆసుపత్రికి రాజ రాజకీయాలకు వచ్చినావు తెలుగుదేశం దాడి చేస్తారు తెలుగుదేశానికి చాలా సంబంధం లేదు ఇట్లా జరిగింది ఇది కరెక్ట్ కాదు రెండోది ఏమంటే మేము ఎవరో చెప్తే కొంతమంది ఫస్ట్ నా కదా నాలెడ్జ్ లేదు సబ్జెక్టే నాలెడ్జ్ మీరు కూడా ఏదన్నా ఉంటే మేము ప్రొటెక్షన్ రావడానికి సిద్ధంగా ఉంటాం మీరు ఎవరు రాలేదా ఇక్కడేస్తాం

ఏం పేరు నీ పేరు తెలుగుదేశం పార్టీకి నీకు ఏం సంబంధం మరి మీరు తాగి కొట్టుకునే దానికి పార్టీలకి రాజకీయాలకు సంబంధాలు ఏముంటాయి వినండి మీరే మీరే వినండి రాజకీయ క్రాస్లో ఉన్నాక అక్కడ మద్యం షాప్ ఉంటున్నది మా తాత మద్యం పెట్టి కానీ వాళ్ళు ఆల్రెడీ అక్కడ తాగేసి ఉన్నారు వాళ్ళు తాగేసి ఆల్రెడీ అక్కడ ఉన్నారు వాళ్ళు అమౌంట్ అడిగినారు డబ్బులు అడిగినారు డబ్బులు ఏ పార్టీ మీరు పార్టీ పార్టీ